అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఓటింగ్ చాలా పక్కడబందీగా సాగుతూ ఉంది. మరి ఇప్పుడు సమయం దాదాపుగా 5, ఈవినింగ్ 5 చిల్లరైంది. ఆల్మోస్ట్ ఆల్ 58% పోలింగ్ శాతం కంప్లీట్ అయింది. అయితే ఉదయం ఈసారి ఎన్నికల్లో గొప్పతనం ఏంటంటే ఉదయం 7 గంటలకి పోలింగ్ బూత్ పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతే 6:30 నుంచే మరి ఓటర్లు బారులు తీరిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. 7 గంటలకి ఎగ్జాక్ట్ 7 గంటలకు స్టార్ట్ అయిపోయింది. 7 గంటల నుంచి చూసుకుంటే 8:30 9 గంటల దాకా కూడా పోలింగ్ బూతులు కిటకిటలాడుతూ ఉన్నాయి. మరి ఆ సమయంలో ముఖ్యంగా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై నుంచి ప్రత్యేక బస్సుల మీద పలు పార్టీ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఓటర్లు ఎక్కువగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా కొత్తగా ఓటు వచ్చినటువంటి యూత్ వాళ్ళు కూడా అదే సమయంలో ఓటు వినియోగించుకున్నారు. అంతేకాకుండా క్లాసు పీపుల్స్, గత ఎన్నికల్లో క్లాస్ పీపుల్స్ ఈవినింగ్ సమయంలో అంటే 4 దాటిన తర్వాత వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకునేవారు. కానీ ఈసారి వాళ్ళు ఎంచేత మరి ఉదయం 7 గంటలకే కుటుంబ సమేతంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుని వెళ్ళిపోయిన సందర్భం మాకు స్పష్టంగా కనపడింది. మరి అప్పటి ట్రెండ్ చూస్తుంటే మరి చాలామంది యాంటీ గవర్నమెంట్ భావం ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి ఆ సమయంలో ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి సందర్భం మాకు కనపడింది. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల దాకా కూడా పోలింగ్ సరళి మేము ఒక్కసారి మరి ఆ పోలింగ్ ఆర్ఓలను, ఏజెంట్లను, ఆ ఓటు వేసిన వాళ్ళు వాళ్ళ మనోభావాలు మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ కూడా జగన్ గవర్నమెంట్కి నెగిటివ్గా ఓటేసినటువంటి విషయం మాకు అర్థమైంది. అయితే 9 తర్వాత మరి ఎక్కువగా లేడీసు, మాస్ పీపుల్స్ ఓటింగ్ వచ్చారు. మరి ఇక్కడ ఓటింగ్ సరళి మారింది. ఏది ఏమైనా మరి ఈరోజు పోలింగ్ ప్రక్రియ మరి వాళ్ళ సమయం 6 ఇచ్చినా కానీ ఆల్మోస్ట్ ఆల్ రాత్రి 8 దాటిపోతుంది. అంటే 6 గంటలకి క్యూలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఎలౌడ్ చేస్తారు కాబట్టి 8 నుంచి 8:30 లోపు, అవసరమైతే 9 కూడా అవుతుంది. అప్పుడు దాకా కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. అయితే 80% దాటితే కూటమి అధికారంలోకి వస్తామని చెప్పేసి మనం అంచనా వేయచ్చు. ఎంచేతంటే 2019 ఇలాగే 82% పోలింగ్ వచ్చింది. అప్పుడు ఆ ప్రతిపక్షంలో ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి అతను ముఖ్యమంత్రి అయ్యాడు. 14లో కూడా 82% పోలింగ్ వస్తే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఈసారి కూడా అంతే, 82% కానీ పోలింగ్ జరిగితే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, కూటమి అధికారంలో వచ్చే అవకాశం ఉంది. 80%కి లోపు 75, 76, 77 ఈ ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతే మట్టు మాత్రం టైట్ ఎలక్షన్లో తక్కువ సీట్లతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి ప్రభుత్వాన్ని చేకూర్చుకునే అవకాశం ఇక్కడ మాకు స్పష్టంగా కనపడతా ఉంది. చూద్దాం, మళ్ళీ రాత్రి 8:30 9 గంటలకి మళ్ళీ మేము లైన్లోకి వస్తాం. మరి అప్పుడు పోలింగ్ సరళి, మరి పోలింగ్ శాతం, ఎట్ the same time అవకాశం ఉన్నంత మట్టికి మరి అక్కడ పోలింగ్ కేంద్రాలు ఉన్నటువంటి కొంతమంది ఆఫీసర్స్, ఏజెంట్లు, వీళ్ళ కింది స్థాయి ఉద్యోగులు వీళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నాం. అవసరంతో ఓటర్లతో కూడా మేము మాట్లాడి మరి ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మేము పక్కా సమాచారం ఇచ్చిన ప్రయత్నం చేస్తాం. Thank you.